హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to my channel Home Melodies. ఈరోజైతే నేను రాజు గారి కోడి పులావ్ అయితే చూపించేస్తాను. ఇది అందరికీ చాలా ఇష్టపడతారు. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కానీ స్పెషల్ డేస్లోనైనా ఇలా ఒకసారి చేసుకుంటే చాలా చాలా రుచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. లంచ్లో కానీ డిన్నర్లో కానీ చాలా బాగుంటుంది. ఇది ఒకసారి చేసుకుంటే దీని రుచి అనేది మర్చిపోలేరు, అంత అదిరిపోతుంది. దీనిలో వేసే వెల్లుల్లి, ఎండుమిర్చి వలన రుచి అనేది సూపర్గా ఉంటుంది. ఇది ఎలా చేయాలో చూసేద్దామా మరి? వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా పాన్లో ధనియాలు, జీలకర్ర, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, ఎండు కొబ్బరి, అనాస పువ్వు, జాపత్రి ఇవన్నీ కూడా డ్రైగా వేయించుకొని పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు చికెన్ని బాగా శుభ్రంగా కడిగిన చికెన్ని పెరుగు అనేది కలుపుకోవాలి. తర్వాత కారం, ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా పౌడర్ని ఇందులో వేసుకొని కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ముందుగా అరగంట పాటు నానబెట్టిన రైస్లో కారం, ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, నెయ్యి, మసాలా పౌడరు వేసుకొని బాగా కలుపుకోవాలి. మసాలాలన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ బిర్యానీ ఈ పులావ్కి కారం అనేది బాగా ఎక్కువే పడుతుందండి. రైస్ ఎంత వేసుకుంటున్నామో చూసుకొని దాన్ని బట్టి కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత ఇదిగో చూస్తున్నారు కదా, ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక పాన్లో ఆయిల్ వేసుకొని బాగా సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. ఇందులో పచ్చిమిరపకాయలు అయితే వేసుకోకూడదు, ఎండుమిరపకాయలను వేసుకుంటున్నాం కదా, ఇక్కడ పచ్చిమిరపకాయలు వాడము. గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు కూడా బాగా వేయించుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోని లైక్ చేయడం వలన ఈ వీడియో అనేది అందరికీ రీచ్ అవుతుంది. ప్లీజ్ లైక్ షేర్ అండి. గోల్డెన్ బ్రౌన్ వచ్చేసినాయి ఆనియన్స్. ఈ టైంలో చికెన్ అనేది వేసేసుకోవాలి.
చికెన్ వేసేసుకున్నాక బాగా కలుపుతూ మూత పెట్టుకొని బాగా మగ్గించుకోవాలి. చికెన్ నుండి వచ్చిన వాటర్తోనే మూత పెడితే బాగా కుక్ అయిపోతుంది. బాగా కలుపుతూ మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇలా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కుక్ అయిపోతుంది. ఇందులో పచ్చిమిరపకాయలు అయితే వేయట్లేదు, చూసారుగా. పక్కన పెట్టేసుకోవాలి. ఎండుమిరపకాయలు, జీడిపప్పు కొన్ని, షాజీరా టీ స్పూను, ఇంకా వెల్లుల్లిపాయలు ఇవన్నీ వేసుకొని వేయించుకున్న తర్వాత అందులో మసాలా కలిపిన రైస్ అనేది వేసేసుకోవాలి. ఇది వేసుకున్నాక బాగా కలుపుతూ ఉండాలి.
బాగా కలుపుతూ అడుగు అడుగు మాడకుండా బాగా కలుపుతూ ఉండాలి. స్లో ఫ్లేమ్లోనే బాగా కలుపుతూ ఉండాలి, వేయించుకోవాలి. ఒక గ్లాస్ రైస్కి టూ గ్లాసెస్ వాటర్ వేసుకోవాలి. నా నార్మల్ రైస్ ఎలా అయితే వండుకుంటామో ఆ కొలతలోనే వేసుకోవాలి వాటర్ అనేది. రైస్ అనేది ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టాం కాబట్టి మెత్తగానే ఉడుకుతుంది. ఇలా రైస్ని వేయించుకోవడం వలన పొడి పొడిగా బాగుంటుంది. రైస్ నానబెట్టకుండా డ్రైగానే వేయించేసుకుంటే చాలా గట్టిగా అయిపోతుంది రైస్ అనేది. కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ ఈ రైస్ నానబెట్టుకోవడం వల్ల పర్వాలేదు, బాగానే ఉంటుంది. బాస్మతి రైస్ అయితే వాడకూడదు. చిట్టి ముత్యాల రైస్ అంటాం కదా, అది కూడా ఇదే సేమ్ కొలత తీసుకోవాలి. బాగా వేయించుతూ ఉండాలి. ఈ మసాలా అంతా రైస్కి పట్టేలాగా బాగా వేయించుతూ ఉండాలి. ఆ తర్వాత హాట్ వాటర్ అనేది వేడి చేసుకున్న వాటరు రైస్ ఎంతైతే వేసుకుంటున్నామో దానికి రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాస్కి రెండు గ్లాసు రెండు గ్లాసులు వాటర్ వేసేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇక్కడ నాకు ఇది గిన్నె సరిపోదనేసి మళ్ళీ నేను వేరే గిన్నెలో వేసుకున్నాను.
బాగా కలుపుతూ ఉడికించుకోవాలి మూత పెట్టుకొని. కరివేపాకు కూడా వేసుకున్నాను ఇక్కడ, స్మెల్ బాగుంటుంది. నీళ్లు బాగా మరిగి పొంగొస్తున్నప్పుడు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికిన చికెన్ని ఇందులో వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టి టెన్ మినిట్స్ అలా ఉంచితే పొడి పొడిగా ఎంతో టేస్టీగా స్పైసీగా ఉండే గుమ్మగుమ్మలాడే రాజుగారి కోడి పులావు రెడీ అయిపోతుంది. ఇది పెరుగు రైతాలో పెరుగు రైతాతో సర్వ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. అందరూ వావ్ అనాల్సిందే, అంత బాగుంటుంది. మూత పెట్టేసుకుంటే టెన్ ఫిఫ్టీన్ మినిట్స్కి అలా పొడి పొడిగా అయిపోతుంది. పొడి పొడిగా అయ్యే వరకు కూడా మూత పెట్టుకుని ఉండాలి. స్లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. చూస్తున్నారుగా పొడి పొడిగా ఎంత పొడి పొడిగా ఉందో. ఇది ప్లేట్లో సర్వ్ చేసుకుంటే పెరుగు రైతాతో చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకే అండి, ఇదే ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.